Welcome to MASS TV. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశం ఆద్యంతం వాడివేడిగా సాగింది. సమావేశంలో రైతులు పండించిన పంటను అధికారులు సూచించిన రైస్ మిల్లర్లకు అమ్మకాలు చేయాలని ఆదేశాలు జారీ చేయడం అంశంపై ఎమ్మెల్యేలు అధికారుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశం ఆద్యంతం వాడివేడిగా సాగింది. సమావేశంలో రైతులు పండించిన పంటను అధికారులు సూచించిన రైస్ మిల్లర్లకు అమ్మకాలు చేయాలని ఆదేశాలు జారీ చేయడం అంశంపై ఎమ్మెల్యేలు అధికారుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. పలు సమస్యలపై జెడ్పీటీసీ సభ్యులు నిరసన గళం విప్పారు. రైతులు పండించిన పంట కొనుగోలుపై ప్రధానంగా చర్చ సాగింది. ప్రజాప్రతినిధులు లేవనెత్తిన అంశాలపై కీలకంగా చర్చ జరిగింది. ఈ సమావేశంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
మిల్లుకు అమ్ముకోవాలనుకుంటే ఆ మిల్లుకు అమ్ముకోమనండి స్పెసిఫిక్గా చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారు. ఇక్కడ కాకినాడకు లేదా? కాకినాడకు లేదా? ఒక్క తూర్పుగోదావరి మీ ఏ వాళ్ళు ఎందుకు చెప్పారు సార్ జేడీ గారు?
రాను సార్.
ఎక్కడైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా కలెక్టర్ అండ్ ఎమ్మెల్యే?
లేదు సార్, ఎక్కడ లేదు సార్, లేదు సార్, ఎక్కడ
ఏదండి? మీరు ప్రతిసారి నేను చెప్తాను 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 అని దాటేసుకుంటూ వెళ్ళిపోయారు అంతే.
అందరూ కూడా చక్కగా పంటలు పండి, కానీ అదే టైంలో ఇప్పుడు వర్షాలు, సైక్లోన్లు
మండపేట ఏరియా మిల్లర్స్ రైతుకి గవర్నమెంట్ రేట్ కన్నా సబ్మిషన్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మండలం అన్నారండి. తర్వాత అప్పుడు బస్తాకి 50 నుంచి 100 రూపాయలు తగ్గించుకునేవారు మిల్లర్స్. మరి దీన్ని మాత్రం మనం 100 రూపాయలు ఈవేళ టార్గెట్ అయిపోయింది అంటాం వలన మళ్ళీ 50 పోయింది, 100 పోయింది.
చేసినట్టయితే ఏదైతే సబ్సిడీ ద్వారా అందజేసినట్టయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా లేకపోతే రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఇండివిజువల్ కానీ గ్రూప్ కానీ వాళ్ళని, అదేవిధంగా వరి కోత యంత్రాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో కూడా మనకి అందజేసిన దాఖలాలు లేవు. ఒక ట్రాక్టర్లో ఇటువంటి పెద్ద పెద్ద మండల్ జడ్పీటీసీని సార్, ఇప్పుడు వ్యవసాయ రంగంలో చూసుకుంటే మన ఏపీ కొన్ని మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా నెలకు 15 రోజులకు ఒక తుఫాను, 10
మొదటిగా మొన్న కోనసీమ డిఆర్సి మీటింగ్.
తుఫానికి నష్టపోతాం అనే ఉద్దేశం దాంతో వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి
సో బహుశా మీ కింద చెప్పాము, ఇట్లా ఎక్కడైనా ఉండేటట్టుగా అయితే మార్చేస్తాం.
అట్లీస్ట్ మీ వాళ్ళు వొకాబులరీ కూడా మార్చుకున్నాడు.
Okay okay sir, sir okay sir.
అందరూ కూడా చక్కగా పంటలు పండి, కానీ అదే టైంలో ఇప్పుడు వర్షాలు, సైక్లోన్లు
మిల్లుకు అమ్ముకోవాలనుకుంటే ఆ మిల్లుకు అమ్ముకోమనండి స్పెసిఫిక్గా చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారు. మీరు ప్రతిసారి నేను చెప్తాను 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 అని దాటేసుకుంటూ వెళ్ళిపోయారు అంతే. కాకినాడకు లేదా? కాకినాడకు లేదా? ఒక్క తూర్పుగోదావరి మీ ఏ వాళ్ళు ఎందుకు చెప్పారు సార్ జేడీ గారు?
రాను సార్.
ఎక్కడైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా కలెక్టర్ అండ్ ఏదండి?
లేదు సార్, ఎక్కడ లేదు సార్, లేదు సార్, ఎక్కడ సస్పెండ్ చేసాం వాళ్ళు.
మండపేట ఏరియా మిల్లర్స్ రైతుకి గవర్నమెంట్ రేట్ కన్నా సబ్మిషన్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మండలం అన్నారండి. తర్వాత అప్పుడు బస్తాకి 50 నుంచి 100 రూపాయలు తగ్గించుకునేవారు మిల్లర్స్. మరి దీన్ని మాత్రం మనం 100 రూపాయలు ఈవేళ టార్గెట్ అయిపోయింది అంటాం వలన మళ్ళీ 50 పోయింది, 100 పోయింది.
అది కూడా ప్రభుత్వ పరంగా తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకున్నాం సార్.
మీరు రేపు రబీ, రాబోయే రబీకి యాక్షన్ ప్లాన్ చెప్పండి, వాటర్ అవైలబిలిటీ.
ఫ్లడ్ కూడా రావడం జరిగింది సార్. ఆ ఫ్లడ్కి సంబంధించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు తూర్పు మన కాకినాడ.
SC irrigation రండి శ్రీను గారు.
కానీ కోనసీమ జిల్లా మనం చెప్పాను సార్, కోనసీమ జిల్లాలో కూడా ముందు ఒప్పుకోలేదు. సేమ్ మీ రాజమండ్రి జిల్లా అలాగే మేము దాని మీద మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏంటి అన్యాయం మీరు ఇచ్చారు కదా అంటే అప్పుడు ఆయన చెప్పిన తర్వాత అప్పుడు కూడా వెంటనే ఇచ్చేయకుండా వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకుంటేనే ఇస్తాం అంటే ఎన్ని లింకులు అండి, అధికారులు పెట్టి లింకులు తప్ప ఏమీ కాదు. ప్రతి రైతు వెళ్ళాలంటే కాసేపు నేను మా భార్య ఇద్దరు ఉన్నాం రైతుల కింద, నేను అప్లికేషన్ పెడితే కుదరదట, మళ్ళీ ఆవిడ కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టాలంటే ఎవరు దారలే అంటే లింకులు పెంచేస్తున్నారు తప్ప ఇప్పుడు మన ఏదైతే ముఖ్యమంత్రి గారు మనం చెప్తా ఉన్నారో జిల్లా యూనిట్ కింద దాన్ని పూర్తిగా 100% మనం ఫాలో చేస్తే రైతాంగం ఇంకా బాగుంటుంది. అంచేత ఇప్పుడు మన మిత్రులు రామకృష్ణ గారు చెప్పినట్టుగా సెకండ్ క్రాప్ అయినా ఏదైతే మనకి సీఎం గారు చెప్తా ఉన్నారో దాన్ని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి మరి మిమ్మల్ని ఈ సభాముఖంగా కోరుతున్నాను.
ఒకే రోజు పెట్టారు. ఈరోజు జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగు ఇక్కడ జరుగుతుంది, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడ జరుగుతుంది. అలాంటప్పుడు ఎమ్మెల్సీలుగా ఉన్న మేము ఎక్కడికి హాజరు కావాలి? అధికారుల మధ్య, ఇన్ఛార్జ్ మంత్రుల మధ్య ఈ సమన్వయం లేనప్పుడు అక్కడ మేమేమైనా మాట్లాడాల్సి ఉంటే అట్లాంటి అవకాశాన్ని కోల్పోతున్నాం. అందువల్ల దీన్ని మీరు అధికారులు, పొలిటీషియన్సు మీరు సమన్వయం చేసుకుని ఇన్ని తేదీలుంటే ఇన్ని నెలల తర్వాత సమావేశం జరిగేటప్పుడు అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే అది ఎట్లా బాగుంటుంది? దీన్ని చెక్ చేసుకోమని చెప్పి మొదటగా విషయం చెప్తున్నాం. రెండవది, సమావేశాలు 10 గంటలకు అంటున్నారు. ఈరోజు 11:15కి స్టార్ట్ అయింది. ఎజెండా పెద్దది, జిల్లా పెద్దది, అందరూ మాట్లాడేదానికి అవకాశం ఉండదు. అందువల్ల ఖచ్చితమైన టైంకి ముఖ్యంగా వీళ్ళొచ్చి కూర్చున్న పొలిటీషియన్స్ నుంచి, అధికారుల నుంచే ఈ లేట్ జరుగుతుంది అనేది నా కామెంట్.
నెక్స్ట్ ఈ డిఆర్సి ఈ యొక్క జనరల్ బాడీకి సంబంధించిన రిపోర్ట్లో ఇప్పుడు వ్యవసాయ అధికారులు పెట్టారు. ఇక్కడ కేవలం కోనసీమ జిల్లా వ్యవసాయ ప్రగతి మాత్రమే పేజీ ఉంది. రాజమండ్రి లేదు, తూర్పుగోదావరి లేదు, అట్లాగే కాకినాడ జిల్లాది లేదు. అందువల్ల ఈ జనరల్ బాడీకి మొత్తం అన్ని జిల్లాల నుంచి సమగ్రమైన రిపోర్ట్ ఉంటే సభ్యులకి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కోనసీమ జిల్లా రిపోర్టే చూసుకుంటే 1,68,780 ఎకరాల్లో పంట రెండు చోట్ల అంకెలు చూసుకున్నట్లయితే రబీ సీజన్ 1,88,000 ఇచ్చారు. ఇదేమో 1 లక్ష, ఖరీఫ్ 1,68,000, అంటే 20,000 ఎకరాల భూమి పడవ పెట్టుందా, అది పంట పండకుండా ఉందా, ఏం జరిగింది, అంతే తేడా ఎందుకు వచ్చింది?
ఓన్లీ ఈస్ట్ గోదావరికే ఉందా, మిగిలిన జిల్లాలకు కూడా ఉందా?
స్టేట్ మొత్తం సార్.
మరి మిగిలిన జిల్లాలందరూ ఎందుకు అలౌ చేశారు?
అది కామన్
కాదు, ఎందుకు అలౌ చేశారు? మిగిలిన వాళ్ళందరూ అప్ టు 80 కిలోమీటర్స్ 90 కిలోమీటర్స్ వరకు అలౌ చేశారు.
అలాగే మళ్ళీ మన ఏరే
Why it was happened in only East Godavari?
జిల్లా నుంచి కూడా కొనుక్కోవచ్చు సార్, అటేం లేదు.
ఏం లేదండి.
దాన్ని మనం అది 40 కిలోమీటర్స్
అదేవిధంగా కలెక్టర్ గారు, మేము పెదపూడి మండలం వాళ్ళందరూ మాకు బిక్కవోలు మండలం దగ్గరగా ఉంటుంది, బిక్కవోలు మండలానికి అమ్ముకుంటామని రిక్వెస్ట్ పెట్టారు.
మన అడ్జాయినింగ్
అది కూడా కన్సిడర్ చేయలే. ఇప్పుడు ఆ రైతులు అడుగుతున్నారు, రబీలో అయినా మాకు కన్సిడర్ చేయకపోతే మేము చాలా నష్టపోతామని అడుగుతా ఉన్నారు. ఎందుకోసం అది కన్సిడర్ చేయలేదో, కన్సిడర్ చేస్తామని ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు కాపురంలో ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు ప్రకటించారు.
సార్.
ప్రకటించిన తర్వాత అది అమలు జరగల. ఇవాళ రైతులు మేము వెళ్తా ఉంటే మాకు ఈ రబీకైనా వెసులుబాటు కల్పించండి అని అడుగుతా ఉన్నారు.
సార్,
ఎందువల్ల అది కల్పించలేదు అనేది కూడా క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు
అలాగే సార్, నెక్స్ట్.
జేడీ గారు మాట్లాడుతూ డిఏపి సఫిషియెంట్గా ఉందని అన్నారు. డిఏపి సఫిషియెంట్గా లేదండి. ఈ మధ్యకాలంలోనే నేనే 4-5 సార్లు మార్కెట్ వాళ్ళతో మాట్లాడి ఫాలోఅప్ చేయాల్సి వచ్చింది. రైతులకు ఇబ్బంది కలగడం, మళ్ళీ ఫాలోఅప్ చేయడం, నెక్స్ట్ డే డిఏపి ఇవ్వడం, ఆ సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను కాబట్టి ప్రాక్టికల్గా చెప్తా ఉన్నాను. మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఒకసారి సరి చూసుకోండి. సఫిషియెంట్గా డిఏపి అవైలబిలిటీ లేదు. అదేవిధంగా మరి గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కేంద్రాలు అన్నారు. దాన్ని ప్రభుత్వం మారిన తర్వాత రైతు సేవా కేంద్రాలు అన్నారు. కానీ బట్ ఇవాళ వరకు కూడా చాలా చోట్ల ఆ రైతు భరోసా కేంద్రాలుగానే డిస్ప్లే అవుతూ ఉన్నాయి. మీ అధికారులు కూడా రైతు భరోసా కేంద్రాలుగానే మాట్లాడుతూ ఉన్నారు. అది సరి చేసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మీ ద్వారా కింద స్థాయి అధికారులందరికీ ఇంటిమేషన్ వెళ్ళాలి. అట్ the same time ఎక్కడైతే రైతు భరోసా కేంద్రాలను ఉన్నాయో వాటిని పేర్లు మార్చాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రధానంగా వ్యవసాయానికి సంబంధించి మాకు ఏదైతే చాగల్నాడు, వెంకటానగరం రెండు లిఫ్ట్ ఇరిగేషన్స్ నుంచి ఇప్పుడు ఇంకా రైతులకి వాటర్ అవసరం ఉంది. ఆ వాటర్ రావట్లేదు. ఇరిగేషన్ శాఖ కూడా కోఆర్డినేట్ చేసి ఆ వాటర్ ఇచ్చినట్లయితే వాళ్ళు మరలా ఇంకొక పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది, చెరువులు నింపుకొని. దానికోసం కూడా ఇరిగేషన్ శాఖతో మరి అందరూ కోఆర్డినేట్ చేసి, కలెక్టర్ గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ కోఆర్డినేట్ చేసి ఆ వెసులుబాటు కల్పిస్తే రైతాంగానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.